హాయ్ అండి, అందరికీ నమస్తే. I am Aruna, welcome to my channel Aruna's official. Friends అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇప్పుడైతే మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ వ్లాగ్ ఏంటి అంటే మీకు ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేసేసాను, ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేసి ఉంటాను. సో అసలు ఈ వీడియోకి స్పెషల్ ఏంటి అంటే మేము షాపింగ్కి అయితే వెళ్తున్నామండి మా ఫ్యామిలీతో. అమ్మతో మొదటిసారి, అంటే మొదటిసారి కాదు, చాలా రోజులైంది. చాలా రోజుల తర్వాత మా అమ్మతో షాపింగ్కి అయితే వెళ్తున్నానండి. ఇంకా ఇప్పుడు మేము షాపింగ్లో ఏమేమి తీసుకుంటామో, ఎలా ఎంజాయ్ చేస్తామో అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. అసలు ఎందుకు షాపింగ్ చేస్తున్నాము అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఆల్రెడీ ముందు వీడియోస్లో ఒక షార్ట్ అప్లోడ్ చేస్తున్నా, ఒక ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేసేస్తున్నాం. ఇది మా ఊర్లో అమ్మవారి శిలా ప్రతిష్ఠ జరుగుతుందండి. చాలా ఇయర్స్ అయిపోయింది టెంపుల్స్ అన్నీ కట్టేసి, ఇప్పుడు అమ్మవారికి శిలా ప్రతిష్ఠ అయితే చేస్తున్నారండి మంచిగా. సో దానికోసం అందరూ మంచిగా రెడీ అవ్వాలనుకుంటారు కదా, సో దానికోసం మేము అందరం మంచిగా బట్టలు తీసుకోవడానికి షాపింగ్కి అయితే వెళ్తున్నాము. సో షాపింగ్ మాల్కి వెళ్ళగానే చూడండి మాకైతే ప్రసాదం ఇచ్చాడు, దేవుడిచ్చిన వరమే కదా. సో మాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. చీరలు కొన్నామా లేదా పక్కన పెట్టేస్తే పొద్దు పొద్దున్నే మాకు ప్రసాదం వచ్చింది చూడండి, అదే చాలా హ్యాపీనెస్ ఇచ్చిందనమాట. సో ఇంకడైతే మేము అప్పటికే టూ షాప్స్ అయితే తిరిగేసాము, మాకు నచ్చిన శారీస్ అయితే దొరకలేదు. ఇంకా సరే అని చెప్పేసి ఆర్ఎస్ బ్రదర్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఆల్మోస్ట్ ట్వెల్వ్ అలా అయిపోయింది టైం అయితే. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మాకు పర్లేదు కొంచెం శారీస్ మంచి కొంచెం బెటర్గా అనిపించాయి, అవి అయితే తీసుకున్నాము. ఇంకా పెట్టుబడి శారీస్ ఉంటాయి, ఇంకా ఎందుకు అంటే నేను నెక్స్ట్ వ్లాగ్లో కంటిన్యూగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏంటి అని చెప్పేసి. ఇంక ఇప్పుడు పెట్టుబడి శారీస్ అండి మేము మ్యాక్సిమం తీసుకుంది. సో ఇవైతే మేము తీసుకున్నాం అన్నమాట. ఇవి వచ్చేసి నా కోసం, నెక్స్ట్ మా అమ్మ కూడా మా కోసం తీసుకుంది శారీస్. ఇంక ఇవన్నీ తీసుకున్నాము, పిల్లలకు కూడా బట్టలు తీసుకున్నాము. ఇంకా మంచిగా షాపింగ్ అయితే చేసేసాము. ఆల్మోస్ట్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అప్పుడే ఆర్ ఆర్ఎస్ బ్రదర్స్లో ఉన్నాము. ఇంకా నెక్స్ట్ రాగానే టూ వరకు ఆల్మోస్ట్ టైం అయితే అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూడండి అందరం కలిసి సరదాగా సోడా అయితే తాగుతున్నామండి. అంటే ఎండ ఎలా ఉందంటే nellore లో మాకు అసలు తట్టుకోలేకపోయామండి. మేమైతే అసలు ఇబ్బంది పడ్డాము చాలా. పిల్లలు అయితే చూడండి ఎలా ఇబ్బంది పడిపోయారు, వాళ్ళ ఫేస్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో అలా అన్నమాట. ఇంకా అందరం కలిసి సోడా అయితే తాగాము. తాగిన తర్వాత నెక్స్ట్ పిల్లల షాపింగ్కి అయితే వెళ్ళాము. ఆ రోజు ఫుడ్ తీసుకోవడానికి కూడా మాకు టైం లేదన్నమాట. వన్ డే గ్యాప్ ఉంది, నెక్స్ట్ డేనే నెక్స్ట్ డేనే శిలా ప్రతిష్ఠ అన్నమాట. ఇంకా ఇక్కడైతే మేము అన్నీ తీసుకొని వెళ్ళిపోవాలి. వన్ డే గ్యాప్ ఉంది కదా, ఈ వన్ డేలోనే అన్నీ రెడీ చేసేసుకుంటే నెక్స్ట్ డే ఏమి ఇబ్బంది లేకుండా అందరం మంచిగా రెడీ అవ్వచ్చు, మంచిగా సెలబ్రేట్ చేసుకోవచ్చు. సో ఇందువల్ల అయితే మేము తీసుకున్నాము. ఇంకా ఏంటి అంటే మాకు టైం లేదనమాట వీళ్ళు షాపింగ్ చేయడానికి. ఇంకా నాకు అంతగా కంఫర్టబుల్ టైం లేదు వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి. అనుకోకుండా ఆ రోజు అయితే కుదిరిందండి. ఇంకా సరే అని చెప్పేసి అందరం కలిసి షాపింగ్కి అయితే వెళ్ళిపోయాము. మంచిగా ఎంజాయ్ చేసాము. కానీ ఫుడ్కి చాలా లేట్ అయిందండి.
పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. ఇంకా సరే అని చెప్పేసి త్వర త్వరగా వాళ్ళకైతే షాపింగ్ అయితే చేసేసాము. చాలా తీసుకున్నాము, కొన్ని మీకు చూపించాను. ఇంకా అలా షాపింగ్ చేస్తూ ఉండగా నాకైతే ఒక ప్లేస్లో ఏసీ బస్ స్టాప్ అయితే నాకు కనిపించిందండి. ఇది ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. మా నెల్లూరులోనే, నెల్లూరు వాళ్ళకి ఇది ఎక్కడైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఎక్కడ అని చెప్పేసి మీకు క్లియర్గా షేర్ చేస్తాను. మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. చాలా బాగుందండి. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎప్పుడు బోర్డు చూశాను కానీ ఇది నిజమా కాదా అని చెప్పేసి నమ్మలేదు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చూశాను, బాగుంది. ఇంకా మా అమ్మ వాళ్ళు పిల్లలందరినీ అక్కడే ఉంచాము. చిన్న చిన్న షాపింగ్ ఉంటే అక్కడ చూసేసుకొని ఇంకా వాళ్ళని ఇంకా ఎండలో ఇబ్బంది పెట్టకూడదుగా, ఆమె పెద్ద ఆవిడ, పిల్లలు చిన్న పిల్లలు అని చెప్పేసి వాళ్ళని అక్కడ పెట్టేసి నేను మా చెల్లి అయితే అన్నీ తిరిగి షాపింగ్ అయితే చేసేసామండి. ఇంకా ఫైనల్గా ఇవేనండి మేము తీసుకున్న షాపింగ్. అన్నీ చూపించలేదు, కొన్ని వరకు చూపించాను. వీడియో మరీ లెంగ్త్ అవుతుంది కదా. సో ఇంకా నిజంగా చెప్పాలంటే ఆ రోజు మార్నింగ్ టెన్కి షాపింగ్ స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ నైట్ టెన్ థర్టీ వరకు నేను బయటే ఎక్కువ టైం స్పెండ్ చేశానండి. అంత షాపింగ్ అయితే మేము చేసాము. ఎందుకంటే మా అమ్మ వాళ్ళకి నాకు ఒకసారి షాపింగ్ చేసాము. నెక్స్ట్ మా సిస్టర్ వచ్చింది, తను చెన్నై నుంచి, నేను రీసెంట్ వీడియోస్లో పెట్టున్నాను కదా. సో తను వచ్చారనమాట. తనని వెళ్ళి పికప్ చేసుకొని తనని ఇంటికి తీసుకొని వచ్చి నెక్స్ట్ తనని షాపింగ్ తీసుకెళ్ళి, సో ఇలా చాలా వరకు షాపింగ్లోనే నాకు టైం టైం అయితే అయిపోయిందండి. బాగా అనిపించింది, ఫ్యామిలీతో ఎంజాయ్ చేశాను కదా, చాలా బాగా ఎంజాయ్ చేశాను. అంటే ఫ్యామిలీ ఉన్నప్పుడు మనకి ఎండ వాన ఏంటి అర్థం కాదు, మనకి ఏం కావాలి పర్టికులర్గా అవే తీసుకోవాలనే ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. అంటే అందరూ వస్తారు కదా, తిరునాల దే శిలా ప్రతిష్ట అలా ఉంది అంటే ఈ ఊరు ఊరు నుంచి బంధువులందరూ వస్తారండి. చాలా బాగుంటుంది, మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారు విలేజెస్లో. సో అలాంటి టైంలో మనం కూడా మంచిగా ఉండాలి, మంచిగా కనిపించాలి అందరికీ అని చెప్పేసి అదొక క్యూరియాసిటీ ఎక్కువ ఉంటుంది. సో అందువల్ల ఏమి మిస్ కాకుండా అన్నీ అయితే మేము తీసుకుంటాము ఈ టైంలో. ఇంకా ఇప్పుడైతే అన్నీ చూపిస్తున్నాను కదా, కొన్ని వరకు మీతో షేర్ చేసుకుంటున్నానులేండి. అన్నీ అయితే మీకు చూపించట్లేదు, ఎందుకంటే వీడియో మరీ లెంగ్త్ ఎక్కువ అయిపోతుంది కదా. చిన్న షార్ట్ లాగానే మీకు వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను మీకు క్లియర్గా అర్థం అవడానికి, ఓకేనా? ఇంకా మేము ఆల్రెడీ చెప్పేసాను ఫుడ్ లేట్గా తీసుకున్నాము అని చెప్పేసి. ఇక మేము ఫుడ్ తీసుకునేలేకి త్రీ థర్టీ అలా అయిపోయింది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఫుడ్ తీసుకొని ఇంకా ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకుంటానండి. ఫోర్ థర్టీకి అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు. ఫైవ్ థర్టీకి ట్రైన్ వస్తుంది రైల్వే స్టేషన్కి. ఇంకా మా చెల్లిని అయితే నేను రిసీవ్ చేసుకోవాలి, నేను ఒక్కదాన్ని వెళ్ళి. ఇంకా అమ్మ వాళ్ళు వెళ్ళిన వెంటనే ఇంకా నేను కూడా వెళ్ళిపోయానండి రైల్వే స్టేషన్కి. ఇంకా తను ఏ ప్లాట్ఫామ్కి వస్తుంది తనంతా చూసుకొని రిసీవ్ చేసుకొని ఇంటికి తీసుకురావాలన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ టైం అయితే అయిపోయింది. ఇంకా మా చెల్లి వాళ్ళు కూడా వచ్చేసారు చూడండి, శిలా ప్రతిష్ఠ కోసం వీళ్ళు కూడా వచ్చారన్నమాట. మా ఊరు ఆడపడుచులు కదండి మేమంతా. ఇంకా మేమంతా ఆ శిలా ప్రతిష్టకి అటెండ్ అవ్వాలి ఖచ్చితంగా. అందువల్ల సో అందరూ వెళ్ళిపోవాలన్నమాట. ఎక్కడెక్కడున్న ఆడపడుచులందరూ, అంటే మా ఊరు ఆడపడుచుల వరకే అండి, అందరైతే వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా ఇక్కడైతే వాళ్ళని రిసీవ్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంకా ఆ రోజైతే చాలా ఎంజాయ్ చేసామండి. నేను మా చెల్లి అమ్మ వాళ్ళతో ఒక ఒకలాగా ఎంజాయ్ చేశాను. మా చెల్లి వచ్చింది కదా, మా చెల్లి వచ్చిన తర్వాత కూడా ఇంకొకలాగా ఎంజాయ్ చేశానండి. ఎందుకంటే తనతో పానీపూరి తిన్నాము, గోబీ తిన్నాము, ఇంకా చాలా బయట టైం స్పెండ్ చేసాము, షాపింగ్కి వెళ్ళాము. ఇవన్నీ వీడియోస్ తీసుకోలేకపోయానండి, ఎందుకంటే అలసిపోయాము కదా నైట్లో, అసలు ఫోన్కి ఛార్జింగ్ కూడా పెట్టుకునేంత టైం లేదు. సో అందువల్ల అన్నమాట ఇంకా వీడియోస్ కూడా షూట్ చేయలేకపోయాను. ఇంకా ఇదండి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా సలివేంద్రం అండి. సలివేంద్రం దగ్గరకు వచ్చి మేము వాటర్ అయితే తీసుకుంటున్నాము. బాటిల్లో వాటర్ అయిపోయినాయి, ఇంక పాప వాటర్ వాటర్ అంటుంది. ఇంక ఇక్కడికైతే వచ్చి తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ వీడియోస్తో ముందుకు వస్తాను. ఓకే, వీడియోస్ నచ్చితే లైక్ చేయండి.